స్కూల్ స్వీపర్లు, స్కూల్ శానిటేషన్ వర్కర్లకు, నైట్ వాచ్మెన్లకు జీవో నెంబర్ ఏడు ప్రకారం కనీస వేతనం పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని, స్కూల్ స్వీపర్లు, శానిటేషన్ వర్కర్లకు రావాల్సిన రెండు నెలల బకాయి జీతాలు ఇవ్వాలని కోరుతూ స్కూల్ స్వీపర్లు, శానిటేషన్ వర్కర్లు, నైట్ వాచ్మెన్లు ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు బి సోమయ్య మాట్లాడుతూ స్కూల్ స్వీపర్లు, శానిటేషన్ వర్కర్లు రోజుకి ఎనిమిది నుండి పది గంటలు పనిచేస్తున్నారని తెలిపారు. కానీ వారికి కనీస వేతనాలు లేవని, ఇచ్చే అరకొర జీతాలు సైతం నెలల తరబడి పెండింగ్లో ఉంటున్నాయని అన్నారు. స్కూల్ స్వీపర్లకి నెలకి నాలుగు వేల రూపాయల జీతం, శానిటేషన్ వర్కర్కి నెలకు ఆరు వేల రూపాయల జీతాలు మాత్రమే ఇస్తున్నారని, నెలంతా పనిచేసిన స్కూల్ స్వీపర్లకు నాలుగు వేలు, నెలంతా పనిచేసిన శానిటేషన్ వర్కర్కు ఆరు వేల రూపాయల జీతం అనేది ఒక వృద్ధాప్య వితంతువులకు ఇచ్చే పెన్షన్ అని, ఒక వికలాంగులకి ఇచ్చిన పెన్షన్తో సమానమని అన్నారు. ఇదేనా ప్రభుత్వం శ్రమకిస్తున్న గుర్తింపు, గౌరవమని ఆయన ఆవేదన వెలిబుచ్చారు. తక్షణమే ప్రభుత్వం స్కూల్ స్వీపర్లు, శానిటేషన్ వర్కర్లకు జీవో నంబర్ ఏడు ప్రకారం పదిహేను వేల రూపాయల వేతనాలు పెంచి అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం జాయింట్ కలెక్టర్కు తమ సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమానికి శానిటేషన్ వర్కర్స్ అధ్యక్షురాలు పి దుర్గా, కార్యదర్శి K Vijayalakshmi, school sweepers union S Krishnaveni, G Raja Rambabu మరియు కరుణ, లీలావతి, నాగమణి, లక్ష్మీ బాలాజీ, తిరుపతమ్మ, సునీత, కరుణాకుమారి, మాధవి, నవీన, పెద్దింట్లు శ్రీదేవి, ఆంతోని లక్ష్మణరావు తదితరులు నాయకత్వం వహించారు.
జిల్లాలో దాదాపు రెండు వేల మంది వరకు ఉన్నారు. ఈ స్కూల్ స్వీపర్లకి ఈరోజు ప్రభుత్వం నెలకి నాలుగు వేల రూపాయల జీతం ఇస్తూ ఉంది. శానిటేషన్ వర్కర్లకి నెలకి ఆరు వేల రూపాయల జీతం ఇస్తూ ఉంది. స్కూల్ స్వీపర్లకు సంబంధించి ఇచ్చే జీతం నాలుగు వేలు అనేది ఇప్పుడు రెండు వేల పదహారులో తొమ్మిది సంవత్సరాల క్రితం నిర్ణయం చేసిన జీతం అది.
నేను సుబ్మాదేవ్ స్కూల్లో నైట్ వాచ్మెన్గా చేస్తున్నాను అండి.
మరి రెండు సంవత్సరాలుగా మరి తొమ్మిది సంవత్స
పాతి సంవత్సరాలు బట్టి చేస్తున్నాం, స్వీపర్గానే చేస్తున్నాం. నైట్ వాచ్మెన్ గారు జగన్ గారు వచ్చినాక నైట్ వాచ్మెన్ పోస్ట్ వేశారు.
తొమ్మిది సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా జీతం పెరగలేదు.
ప్యానల్తో ఆరు వేలు ఐదు నెలలకి ఆరు నెలలకి జీతాలు ఇస్తున్నారండి.
ఈ నాలుగు వేల జీతం అనేది ఈరోజు ఒక వృద్ధుడికి, ఒక వితంతుకి ఇచ్చే పెన్షన్ తోటి సమానం.
చాలా ఇబ్బందులు పడుతున్నాము. అరకొర జీతాలతో చేస్తున్నాం. పాతి వేలు పాతి పాతి సంవత్సరాలు బట్టి చేస్తున్నామండి డ్యూటీలు.
నెలంతా పనిచేస్తే నాలుగు వేలు ఇవ్వడం అనేది చాలా అన్యాయం.
పొద్దున్నే ఏడింటి కానీ ఏడున్నరకు వెళ్తామండి.
మరి ఈ యొక్క శ్రమకి గుర్తింపు లేదా అని ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం.
రేపు గడియారం ప్రకారం హై స్కూల్లో మేము చేసేది మున్సిపల్ హై స్కూల్.
అలాగే శానిటేషన్ వర్కర్లకు సంబంధించి నెలకి ఆరు వేలు మాత్రమే ఇస్తున్నారు. ఇది ఒక వికలాంగుడికి ఇచ్చే పెన్షన్ తోటి సమానం.
పని పనివారం పెరిగింది.
దీన్ని మరి పెంచాలని చెప్పేసి ప్రభుత్వమే జీవో ఇచ్చింది, ఏడో నెంబర్ జీవో.
జీతాలేమో నాలుగు వేలు ఆరు వేలు, అంతకన్నా ఆరు నెలలు ఐదు నెలలకు కానీ ఇవ్వట్లేదు జీతాలు.
ఆ జీవో నెంబర్ ఏడు ప్రకారంగా కనీస వేతనం పదిహేను వేలు ఇవ్వాలని, పిఎఫ్ఈఎస్ఐ సమ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఐదు నెలలకు ఆరు నెలలకి ఏ నెల జీతం ఆ నెలకి ఐదో తారీఖు లోపల జీతాలు అందేటట్టుగా. మా తేదర సుబ్బందయ్య మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో చేస్తున్నానండి. పాతి సంవత్సరాలు బట్టి చేస్తున్నాను. పాతి చాలామంది చనిపోయారండి. అరకొర జీతాలతో నాలుగు వేలు జీతానికి చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఆరు వేలు నైట్ వాచ్మెన్ పోస్ట్ వేశారు నాలుగు నాలుగు సంవత్సరాల క్రితం. నైట్ వాచ్మెన్ పోస్ట్గా ఆరు వేలు ఆరు నెలలు ఐదు నెలలు ఆరు నెలలు కానీ జీతాలు ఇవ్వట్లేదండి. చాలా ఇబ్బందులు పడుతున్నాము. మామూలుగా ఇంటికాడ కూర్చునే మామూలుగా పెన్షన్కి నాలుగు వేలు ఆరు వేలు ఇస్తున్నారు, పదిహేను వేలు ఇస్తున్నారండి. పొద్దుత్తమానం కష్టపడుతున్నాం. పొద్దున్నే ఏడున్నరకి వెళ్తున్నాం. మినరల్ వాటర్ ప్లాంట్లు ఆన్ చేయటం, మోటార్లు ఆన్ చేయటం, రూములు శుభ్రం చేయటం, తాళాలు తీయటం, గదులన్నీ శుభ్రం చేయటం, ఎన్ని ఇన్ని పనులు చేసినా సరే మాకు తక్కువ జీతం, అరకొర జీతాలతో ఏది ఇస్తున్నారండి. జీతాలు ఐదో తారీఖు లోపల జీతాలు ఇవ్వమని, ఐదు నెలలు ఆరు నెలలు కాకుండా ఏ నెల జీతం ఆ నెల వచ్చేటట్టుగా మా ఇబ్బందులు గమనించి ప్రభుత్వం వారు ఏలిన వారు మా బాధలు గమనించి పరిష్కారం చేయాలని మేము కోరుకుంటున్నామండి.